మామూలు మనిషి కాస్త ఎమ్మెల్యే అయితే, ఎమ్మెల్యే కాస్త ఎంపీ అయితే, ఇంకొంచెం పెద్ద పదవి వచ్చి సెంటర్లో మంత్రి అయితే వాళ్ళ సెక్యూరిటీ ఎట్టా ఉంటుంది? వాళ్ళు యాడికి పోయినా చుట్టూ గన్మెన్లు ఉంటారు, ఎవరిని దగ్గరకు కూడా రానిరు. ఏదైనా ప్రయాణాలు చేసినా ఆడంబరంగా ఉంటుంది. కానీ ఈసారి అట్ట కాదు, నలుగురిలో నేను ఒక్కడిని అన్నట్టు మామూలు మనిషి మాదిరి ప్రయాణాలు చేస్తా ఉన్నాడు. ఇంతకీ ఎవరు ఆ సారు అనుకుంటున్నారు కదా, ఈ వార్త చూడండి, ఆ సారు ఎవరో మీకే తెలుస్తుంది.
ఎదిగిన కొద్దిగా ఒదిగి ఉండాలంటుంటారు చాలా మంది దానక. అందుట్లో రాజకీయ లీడర్లు పబ్లిక్ కు ఈగింత దగ్గర ఉండాలంటుంటారు. అగో కంసే కం గీసారి కూడా గదే చేస్తున్నాడు. ఢిల్లీకి రాజైనా తల్లి కొడుకే అన్నట్టు ఎంత పెద్ద పదవులున్నా పబ్లిక్ లో కలిసిపోతున్నాడు సారు. ఇంతకు గీ నవలో ఎరికేనా కేంద్ర మంత్రి Shivraj Singh Chouhan సారు మధ్యప్రదేశ్ రాష్ట్రంలో పదమూడేండ్ల దాకా ముఖ్యమంత్రి పదవి చేసిండు. ఇప్పుడు కేంద్రంలో మంత్రి పదవిలు ఉన్నాడు. గంత పెద్ద లీడర్ అయ్యుండి కూడా ఇగో ఇట్టా ఇంటి ఆమెతోని కలిసి పబ్లిక్ లో ఒక్కని లెక్కనే రైళ్ల ప్రయాణం చేసిండు సారు. ఇగట్ట సారు రైలు ఎక్కుడే ఆలస్యం, పార్టీ లీడర్లు కార్యకర్తలు అభిమానులు సారుకు ఎదురుగా పోయి ఎదుర్కొన్నారు. గుంపులు గుంపులు వచ్చి ఇగో ఇట్ట రైలు తలుపుల కాడ నిలబడ్డ సారు మెడల పూల దండలు వేసిర్రు. ఇగో ఇట్ట రైలు పోతుంటే రైలు ఎమ్మడి ఉరికొచ్చుకుంటా సారు మెడల దండలేస్తున్నారు. ఒక్క బయట అభిమానులే కాదు, సారు రైలు ఎక్కినాక కూడా సారును చూసేటందుకు సారుతోని ఫోటోలు దిగేటందుకు బగ్గనే మీదెగబడ్డారు. రైళ్ళ కూడా సారుకు మర్యాదలు గట్టిగానే చేసిర్రు. చెల్ల బట్టలు కప్పిర్రు, పక్క పొంటి నిలబడి ఫోటోలు దిగిర్రు, సెల్ఫీలు గుంజుకున్నారు. సారు సుత అంతే, అందరితోని మస్తు పాయిరంగా మాట్లాడిండు. పబ్లిక్ నడుమ కూర్చొని అందరి మంచి చెడ్డలన్నీ అరుచుకున్నాడు. బుడ్డ పొల్లగాళ్ళంటే సారుకు మస్తు పాయిరం ఉన్నట్టుంది. అందుకనే గీ బుడ్డోని బుగ్గలిగిచ్చి ముద్దు చేసిండు. అటెంక ఇగో ఇట్ట రైళ్ళ కూర్చొని పేపర్ చదువుకుంటా ఇంటి ఆమెతోని కలిసి ప్రయాణం చేసిండు మంత్రి సారు. ఇక ఇప్పుడు గీ వీడియోలు సోషల్ మీడియాలో మస్తు తిరుగుతుండేటాళ్లకు ఎంత ఎదిగినా ఒదిగున్నాడు కాబట్టే పదమూడేళ్లు సీఎం అయ్యిండు, ఇప్పుడు కేంద్రంలో మంత్రి అయ్యిండు అనుకుంటా కామెంట్లు రాసుకొస్తున్నారు నెట్టన్నలు.